వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఒక రకమైన నిర్వేదం వచ్చింది. వాళ్ళకి 5 సంవత్సరాల అధికారంలో ఉన్న వ్యవస్థలను భ్రష్టుపట్టించి దిగజారుడు రాజకీయాలతో ఆనాడు ఉన్నటువంటి అనేక మంది పతనావస్థకు వెళ్ళిపోయారు. రాజకీయాల్లో ఇవాళ మళ్ళా కోలుకోలేనటువంటి స్థితికి దిగజారారు. అనవసరమైన కేసులో, తప్పుడు కేసులో పెట్టి వేధించాల్సిన అవసరం ఇవాళ కూటమి ప్రభుత్వానికి లేదు. వాస్తవాలని ప్రజల ముందు పెట్టి ఎన్నికల్లో పోటీ చేశాం మేము. 5 సంవత్సరాల్లో మీరు అన్ని వ్యవస్థల్ని దిగజార్చి భ్రష్టు పట్టించారు. వాటన్నిటినీ ప్రజల మధ్యలో పెట్టాం, ఎన్నికల సందర్భాల్లో చెప్పాం. ఈ విధంగా వ్యవస్థలే దిగజారిపోయినాయి ఈ 5 సంవత్సరాల్లో, మాకు అవకాశం ఇవ్వండి అని అంటే కూటమి నాయకత్వాన్ని నమ్మారు, విశ్వసించారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోడీ గారి నాయకత్వం బలీయమైనటువంటి వ్యవస్థని ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఇవ్వగలదని నమ్మి 94% ఓట్ బ్యాంక్తో తిరిగి మాకు ప్రభుత్వాన్ని అప్పచెప్పారు. మాకు అక్రమ కేసులు పెట్టాల్సిన అవసరం లేదు. గత 5 సంవత్సరాల్లో మీరు చేసినటువంటి తప్పులను మేము ఎన్నికల ముందు కూడా ఎత్తి చూపించాం. ఎవరెవరు ఎటువంటి కార్యక్రమాలు చేశారో చూపించాం. వాటి మీదే ఇవాళ కేసులు నడుస్తున్నాయి. మీరు అక్రమం చేయొచ్చు, దారి దోపిడీ చేయొచ్చు, మీరు అన్యాయంగా ప్రవర్తించవచ్చు, ప్రభుత్వాల్ని నైతిక పతనావస్థకి తీసుకువెళ్ళొచ్చు. మీరు ఎలాగో పతనం అయిపోతున్నారు, వ్యవస్థలను కూడా పతనం చేశారు. ఆ పతనావస్థకు వెళ్ళినటువంటి విషయాలను ప్రజలకి చెప్పినప్పుడు మీ తప్పులు ఉన్నాయి, అక్కడ మీ నిర్ణయాలు ఉన్నాయి. ఆ నిర్ణయాలని ఈరోజు రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా దాన్ని న్యాయస్థానాల ముందు, ప్రజల ముందు పెట్టేటువంటి ప్రయత్నమే మేము చేస్తున్నాం. మేమేమో చట్టాలకు వ్యతిరేకంగా పోవడం లేదు, రాజ్యాంగానికి వ్యతిరేకం కాదు. కాబట్టి మేము న్యాయస్థానాలని, న్యాయశాస్త్రాలని అన్నిటినీ పరిగణలోకి తీసుకుని ఎవరి మీదైనా ఏదైనా కేసు పెడితే ఆ కేసు ఉంటుందే తప్ప అన్యాయంగా ఎవరి మీద కేసులు పెట్టే పరిస్థితి లేదు. ఆ కార్యక్రమం మీరు చేశారు గతంలో 5 ఏళ్ళు. మీకు తల వంచకపోతే తప్పుడు కేసులు పెట్టారు, పోలీసులు లాఠీలతో కొట్టించారు. వాళ్ళు ఎమ్మెల్యేలైనా, ఎంపీలైనా, గతంలో మాజీ మంత్రులైనా, ఎంత పెద్ద హోదాలో ఉన్నా వాళ్ళని భయానకంగా హింసించారు. భయానకంగా వాళ్ళని మీరు లాఠీలతో కొట్టించి కేసులు పెట్టి వాళ్ళని మరి సభ్య సమాజం ఓర్చుకోలేని పరిస్థితికి తీసుకెళ్లారు.
మరి ఇవాళ మీరు మళ్ళీ మమ్మల్ని మాట్లాడతారు. ఎప్పుడు ఒక మంచి కార్యక్రమం అన్న దురదృష్టం అది ఎందుకనో వాళ్ళ నరనరాల్లో జీర్ణించుకుపోయింది. దీని పట్ల మంచి ఆలోచన లేదు, అవగాహన లేదు.